ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సోమవారం రోజు గనక ఈ చిన్న పరిహారము అనేది చేస్తే శివానుగ్రహం వల్ల మన మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఆ పరమేశ్వరుడు వాస్తవంగా ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. కానీ సోమవారం రోజు ఈ చిన్న పరిహారం ఆచరిస్తే చాలు. అయితే సహజంగా సోమవారం అనగానే మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించాలనో లేదా ఎవరికైనా సరే ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. సోమవారం రోజు పొద్దున్నే లేచి ఇవి చేసుకోవాలి, స్తోత్రాలు చదవాలి, మంత్రాలు జపించుకోవాలి అలా. సరే, సోమవారం రోజున మీరు పూజా ప్రాసెస్ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత సహజంగా మరి భగవంతుడికి ఏదో ఒక నైవేద్యం అనేది పెడుతూ ఉంటాము. అయితే సోమవారం రోజున మన మనసులో కోరికలు నెరవేరాలంటే ఒక తమలపాకు తీసుకొని తమలపాకులో తేనె, కొంచెం తేనె వేసి అది నైవేద్యం పెట్టాలట. నైవేద్యం పెట్టి అది కనీసంలో కనీసంగా మనం ఒక ఐదు తమలపాకులైనా ఒక ఐదు తమలపాకులు పెట్టి దాని మీద తేనె అనేది వేసి ఒక ఐదుగురికి ప్రసాదంగా ఇస్తే మంచిది అని చెప్పేసి, సరే అలా ఐదుగురు ఎవరికైనా సరే ఒక ఐదుగురు కనుక ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడము. అలాగే మరొకటి ఏంటంటే ఆ రోజున అన్నదానం కనుక పెడితే మన ఇంటికే ఎవరైనా ఎగ్జాంపుల్ వచ్చారనుకోండి, అనుకోకుండా ఒక ఐదుగురు కనుక అయితే ఇంకా మంచిది. లేదమ్మా ఒక ముగ్గురు వచ్చారు, లేదు ఒకళ్ళు వచ్చారమ్మా అంటే ఆ పరమేశ్వరుడనే భావించి భోజనం పెట్టండి. ఆ విధంగా గనక చేశారు అని అంటే డెఫినెట్గా శివానుగ్రహము అనేటువంటిది కలిగి మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అదల్లా మీరు చేయాల్సింది తమలపాకులో తేనె వేసి నైవేద్యం పెట్టడం. ఆ తేనె, తమలపాకు తేనె ఉన్నటువంటి దాన్ని, తమలపాకులో తేనె వేసినటువంటి దాన్ని కొంతమంది పంచిపెట్టండి నాన్న, వాళ్ళు అప్పటికప్పుడు నోట్లో వేసుకుంటారు ఆ ఆకులు చుట్టేసి, డెఫినెట్గా అది నోట్లో వేసుకుంటారు. అలాగే ఆ రోజు ఎంతమంది అవైలబుల్ ఉంటే అంతమందికి భోజనం అనేది వడ్డన చేయండి, అది విశేషం. కంపల్సరీ ఇంతమంది అని ఏం కాదు, కనీసం ఒక్క వ్యక్తికైనా భోజనం పెట్టండి ఆ పరమేశ్వరుడిగా భావించి. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా అన్నమాట మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. అంటే సోమవారం నాడు ఆచరించడం వలన మరి ఆ పరమేశ్వరుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్ అన్నిటినీ ప్రసాదిస్తాడు. కాబట్టి ఈ చిన్న పరిహారం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.